రేపే sriramanavami. Repu sriramanavami రోజున కేవలం ఈ ఒక్క ఆకు పైన deepam veliginchandi. అంతే, ఇక మీ intlo డబ్బుల varsham
Shri Varahidevi జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తా కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడగా లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ ఇరవై నాలుగు గంటల్లో లభించును. అయితే వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కూడా పండిత్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని కాంటాక్ట్ అయ్యే నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి సమస్యలను ఇరవై నాలుగు గంటల్లో పరిష్కరించుకోండి.
kurusthundi. అంతేకాదు, మీకు డబ్బుకి లోటు అనేది ఉండదు. ఇక డబ్బు వస్తూనే ఉంటుంది. శ్రీరాముల వారి యొక్క అనుగ్రహంతో డబ్బుకి లోటు లేకుండా జీవిస్తారు. ఎంతో పవిత్రమైనటువంటి sriramanavami అనేది ఆదివారంతో కలిసి వస్తుంది. కనుక ఈ ఆదివారం రోజున మర్చిపోకుండా కేవలం ఈ ఒక్క ఆకుపైన దీపాన్ని వెలిగించండి. దీపానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. నిజానికి మనం ఏ చిన్న పండగ అయినా, ఏ చిన్న ఫెస్టివల్ అయినా, లేదా మనం ఎప్పుడైనా సరే మనం అంటే ప్రతి మంగళవారం అంటే వారి వారి ఇష్ట దైవాన్ని బట్టి దీపాలను వెలిగిస్తూ ఉంటాము. దీపం అనేది ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీని తీసుకువచ్చేది. దీపం వెలిగించటం వల్ల ఇంట్లో ఎంతో పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. దీపం వెలిగించటం వల్ల ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అంతేకాదు, దీపాన్ని వెలిగించటం వల్ల మనకున్నటువంటి ఆర్థిక సమస్యలు, అలానే ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా సరే ఆ నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుంది. ఇలా దీపానికి ఎంతో ప్రాముఖ్యత అనేది ఉంటుంది. దీపం అనేది తప్పకుండా మనం సాధారణంగానే వెలిగిస్తూ ఉంటాము. చాలామందికి దీపం వెలిగించటంలో కొన్ని నియమాలు తెలియవు. అలా నియమాలు అనేవి తెలియక వారు ఇక దీపం విషయంలో పొరపాట్లు చేయటం వల్ల ఆ యొక్క దీపానికి ఎలాంటి ప్రతిఫలం ఉండదు. అంటే మనం వెలిగించినటువంటి దీపానికి ప్రతిఫలం అనేది ఉండదు. కనుక దీపం అనేది ఖచ్చితంగా మనం కొన్ని నియమాలు పాటిస్తూ వెలిగించాలి. ఆ నియమాలను పాటిస్తూ దీపం వెలిగించటం వల్ల మనకు ఉన్నటువంటి సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్యపరంగా ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు సైతం తొలగిపోతాయి. కుటుంబ పరంగా ఎదుర్కొంటున్న సమస్యలు సైతం తొలగిపోతాయి. అంతేకాదు, sriramanavami అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. శ్రీరాముల వారి యొక్క అనుగ్రహాన్ని పొందితే చాలు, ఇక మనకి ఏ లోటు కూడా ఉండదు. శ్రీరాముల వారి యొక్క అనుగ్రహాన్ని పొందినట్లు అయితే మన కష్టాలు అన్నీ తొలగిపోతాయి. మనం ఏది ముట్టినా బంగారంగా మారుతుంది. శ్రీ శ్రీరామచంద్రుల వారి యొక్క అనుగ్రహంతో మనం ధనవంతులుగా ఎదగాలి అన్నా, మన దరిద్రం అనేది తొలగిపోవాలి అన్నా, కటిక దరిద్రాలు సైతం తొలగిపోయి అదృష్టం అనేది కలిసి రావాలి అన్నా సరే మనం ఈ యొక్క అంటే దీపాన్ని తప్పకుండా వెలిగించాలి. దీపం అనేది మన ఇంట్లో మనకే తెలియకుండా ఎంతో నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది కదా, ఆ నెగిటివ్ ఎనర్జీని తొలగించడానికి ఉపయోగపడుతుంది. నెగిటివ్ ఎనర్జీ అనేది ఏదైతే ఉంటుందో ఆ నెగిటివ్ ఎనర్జీని ఖచ్చితంగా కూడా ఇలా మనం తెలిసి తెలియక చేసిన దోషాలను సైతం తొలగిస్తుంది దీపం. అలానే మనకే తెలియకుండా మన ఇంట్లో ఎంతో నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా ఆ నెగిటివ్ ఎనర్జీని సైతం తొలగిస్తుంది ఈ దీపం. అయితే ఈ ఆకు అనేది ఎందుకు అంత ప్రత్యేకమంటే లక్ష్మీదేవికి కొన్ని ఆకులు అంటే చాలా ప్రీతికరం. ఎందుకంటే అమ్మవారు పాలసముద్రం నుండి ఉద్భవిస్తున్న సమయంలో కొన్ని రకాలైనటువంటి ఆకుల అంటే చెట్లతో పాటు ఉద్భవించింది. ఆ చెట్లకి అమ్మవారి అనుగ్రహం అనేది తప్పకుండా ఉంటుంది. అయితే ఆ చెట్లు అనేవి కొన్ని అమ్మవారికి ఇష్టమైనటువంటి చెట్లపైన అమ్మవారి అనుగ్రహం ఉండటం వల్ల ఆ చెట్ల ఆకులకి కూడా అంతే ప్రాధాన్యత ఉంటుంది. అందులో కొన్ని రకాల చెట్లకైతే లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. దీపానికి నిజానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. అయితే ఈ దైవాంగికమైనటువంటి ఆకులపైన కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో వెలిగించటం వల్ల ఖచ్చితంగా మన సమస్యలు తీరిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అందులోనూ రేపు sriramanavami కనుక sriramanavami రోజున ఈ ఆకుపైన దీపాన్ని వెలిగించటం వల్ల ఖచ్చితంగా మనకి శ్రీరామచంద్రుల వారి యొక్క అనుగ్రహం కూడా తప్పకుండా లభిస్తుంది. స్వామివారి అనుగ్రహంతో అదృష్టం కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావాలు సైతం తొలగిపోతాయి. ఇక రేపు ఎంతో పవిత్రమైనటువంటి రోజు sriramanavami ఆదివారంతో కలిసి వస్తుంది కనుక రేపు మర్చిపోకుండా కేవలం ఈ ఒక్క ఆకుపైన దీపాన్ని వెలిగించండి. ఇక ఏ ఒక్క ఆకుపైన దీపాన్ని వెలిగించాలో తెలుసుకోబోయే ముందు రేపు sriramanavami రోజున ఎలాంటి నియమాలు పాటించాలో తెలుసుకుందాం. ముందుగా రేపు sriramanavami ఆదివారంతో కలిసి వస్తుంది కనుక ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి తప్పకుండా శుభ్రం చేసుకొని వాకిట్లో ముగ్గులను పెట్టి ఆదివారంతో కలిసి వచ్చినందువల్ల సూర్యుడు ఉదయించక ముందే నిద్రలేచి ఖచ్చితంగా తలంటు స్నానం చేసి సూర్యోదయానికంటే ముందే లేచాక మనం తప్పకుండా సూర్యుడికి ఆద్యాన్ని సమర్పించాలి. సూర్యుడికి ఆద్యాన్ని సమర్పించటం వల్ల సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. స్వామివారి అనుగ్రహంతో మనకున్నటువంటి సమస్యలు అన్నీ సమస్యలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. సూర్య భగవానుని అనుగ్రహంతో గ్రహ దోషాలు సైతం తొలగిపోతాయి. గ్రహ దోషాలు తొలగిపోతే ఉద్యోగంలో ఉండే సమస్యలు సైతం తొలగిపోతాయి. కుటుంబ పరంగా ఉండే సమస్యలు అయినా తొలగిపోతాయి. అంతేకాదు వ్యాపారంలో ఉండే సమస్యలు అయినా ఇలా ఎలాంటి సమస్యలు అయినా హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోయి అదృష్టం అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావాలు సైతం తొలగిపోతాయి. అయితే మరి రేపు ఎంతో పవిత్రమైనటువంటి sriramanavami రోజున మర్చిపోకుండా ఈ ఆకుపైన దీపాన్ని వెలిగించండి. ఈ నియమాలతో intlo మాంసాహారాన్ని వండకూడదు. కనీసం వండినది ఉన్నా సరే తినకూడదు. అలానే గోర్లను అస్సలు కట్ చేయరాదు. సంధ్యా సమయంలో ఉప్పు, చింతపండు, పాలు, పెరుగు ఇలాంటివి పొరపాటున కూడా ఎవ్వరికీ ఇవ్వకూడదు సంధ్యా సమయంలో. ఒకవేళ ఇస్తే గనక లక్ష్మీదేవి ఇంట్లో నుండి తప్పకుండా వెళ్ళిపోతుంది. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం, కటాక్షం రెండూ కూడా తగ్గిపోతాయి. కనుక ఈ తప్పుని, ఈ పొరపాటుని అస్సలు చేయకండి. ఇక రేపు ఏ ఆకుపైన దీపాన్ని వెలిగించాలి అంటే ఒక తమలపాకు పైన దీపాన్ని వెలిగించాలి. తమలపాకు అయినా పర్వాలేదు, మందారం ఆకు అయినా పర్వాలేదు. ఈ రెండింటిలో ఏ ఒక్క ఆకునైనా సరే తీసుకొని దీపాన్ని వెలిగించవచ్చు. ఈ రెండూ కూడా ఎంతో పవిత్రమైనటువంటివి. తమలపాకు అంటే లక్ష్మీదేవికి, పార్వతీదేవికి, సరస్వతీదేవికి ఇష్టం. మందారం ఆకు అంటే గణపతికి చాలా ఇష్టం. కనుక రెండింటిలో ఏదైనా ఒక ఆకుని తీసుకొని దానిపైన కొద్దిగా పసుపు, కుంకుమ, పచ్చ కర్పూరాన్ని వేసి మట్టి ప్రమిద కానీ లేదా నిత్యం దీపారాధన చేసుకునే దీపపు కుందులైనా కానీ ఆ ఆకుపైన పెట్టి అందులో మీరు నిత్యం దీపారాధనకు ఏదైతే నూనెను వాడుతూ ఉన్నారో దానినే వాడి దీపాన్ని వెలిగించవచ్చు. దీపాన్ని వెలిగించి ఆ వెలుగుతున్న దీపంలో ఒక యాలక్కాయను వేస్తే గనక మీకుండే ఆర్థిక సమస్యలు హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతాయి. అప్పుల సమస్యలు సైతం హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతాయి. ఇక డబ్బుకి లోటు అనేది లేకుండా ఉంటుంది. మీ చుట్టూ ఉండేటటువంటి అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. ఇక మీకు అదృష్టం అయితే హండ్రెడ్ పర్సెంట్ కలిసి వస్తుంది. ఇక ఎంతో పవిత్రమైనటువంటి రోజు sriramanavami రోజున ఏ ఆకుపైన దీపాన్ని వెలిగించాలో తెలుసుకున్నారు కదా. హండ్రెడ్ పర్సెంట్ మర్చిపోకుండా ఈ ఆకుపైన దీపాన్ని వెలిగించండి. తప్పకుండా మీ సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది హండ్రెడ్ పర్సెంట్ జరిగి తీరుతుంది. మీకు ఎలాంటి సమస్యలు అయితే ఉన్నాయనుకుంటున్నారో అవి కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా, రేపు ఆదివారంతో కలిసి వస్తున్న sriramanavami రోజున ఏ ఆకుపైన దీపాన్ని వెలిగించాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.